మీరు అనుకుంటారే వీళ్ళు ఏంది పోలీసులు ఎప్పుడు ఏదో ఒకటి కథ చెప్తుంటారు. కాదు, మేము చెప్పేది ప్రతిదీ కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకుని చెప్తాం. మీ మీద మాకు ఎవరి మీద మాకు శత్రుత్వం ఉండదు, మీతో మాకు ద్వేషాలు ఉండవు, కొట్లాటలు ఉండవు, భూమి పంచాయతీలు ఉండవు, ఇంకో పంచాయతీలు ఉండవు, డబ్బులు ఇచ్చుకునే పంచాయతీ కూడా ఏముండవు. అలాంటప్పుడు మీ మీద మాకు ఎందుకు ద్వేషాలు ఉంటాయి చెప్పండి? మేము కనబడితే చాలు మీరు అరే ఆరు ఉన్నారా పోలీసులు, ఒక్కసారి ఆలోచించాలి, అరే వాళ్ళు ఎందుకున్నారు, ఎవరి గురించి ఉన్నారు, ఎవరి గురించి పనిచేస్తున్నారు వాళ్ళు, ఇవన్నీ ఆలోచించాలి. అంతే తప్ప మీరు ఇష్టం వచ్చినట్టు పోతామంటే. ఇంకోటి హెల్మెట్, హెల్మెట్ కంపల్సరీ పెట్టాలండి. మనిషి బండి మీదకి వెళ్ళి పడుతున్నామంటే ఫస్ట్ పడేది తలకాయ. మీరు ఒకసారి ఒక ఒక చిన్న కట్ట తీసుకొని ఓ రాయి, ఒక సైడ్ రాయి కట్టండి, ఒక సైడ్ ఒట్టికి ఒక సైడ్ ఒట్టుకుంటాను, పైకి విసిరే చూడండి, రాయి ఉన్న భాగం ముందు వచ్చి పడుతుంది. మన భాగంలో కూడా ఈ భాగం బాగా వెయిట్ ఉంటుంది. వెయిట్ ఉండి ఏం చేస్తే దబ్బున పడితే చాలా మంది ఆ డివైడర్ గుద్దుకోవడము, లేకుంటే నేల గుద్దుకోవడము, చనిపోవడం ఎక్కువ జరుగుతుంది. దానివల్ల అంటే మే మా పోలీసులు దాని గురించి ప్రతి సంవత్సరం డాటా తీస్తారు, ఏ దాని వల్ల ఎట్లా చచ్చిపోతున్నారు, ఎందుకు చచ్చిపోతున్నారు అనే డాటా తీస్తే అందులో హెల్మెట్ లేని వాళ్ళు మాత్రమే ఎక్కువ చనిపోతున్నారు. ఇంకోటి అయినంత వరకు ఇద్దరు పోతారు, ఇద్దరు పెట్టుకుంటే ఇంకా సంతోషం, మంచిదే. అట్లా కూడా చూస్తే ఏమైంది, హెల్మెట్ పెట్టుకున్నారు ఇద్దరు బయట హెల్మెట్ పెట్టుకున్నారు బతుకుతున్నారు, హెల్మెట్ లేని వాళ్ళు చనిపోతున్నారు. అదంతా ప్రాణం, ఒక ప్రాణాన్ని మనం తిరిగి చేయలేమయ్యా. వేల కోట్లు సంపాదించుకోవచ్చు. ఈ రోజు గరీబ్ ఉన్నోడు ధనవంతుడు అవుతాడు, ధనవంతుడు గరీబ్ అవుతాడు. డబ్బుల విషయం పక్కకు పెడితే ప్రాణాన్ని మాత్రం తెచ్చుకోలేము. ఓ లక్ష కోట్లు ఖర్చు పెట్టి మనం ఈ రోజు చచ్చిపోయినామంటే ఓ లక్ష కోట్లు ఖర్చు పెడితే మన ప్రాణం మనకు తిరిగి రాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు హెల్మెట్ వాడాలి. హెల్మెట్ పెట్టినాక అది కూడా మంచి బ్రాండెడ్ హెల్మెట్ పెట్టాలి. ఏదో పోలీసుల భయానికో లేకుంటే ఇంకోని భయానికో అవసరం లేదండి. మన ప్రాణాలే మనం కాపాడుకోవడానికి పెట్టాలి తప్ప ఎవరి గురించే కాదు కదా మనం చేసేది. మన మీద ఆధారపడే చాలా మంది ఉంటారు. ఒక ఫ్యామిలీ మీద మినిమం ఒక ఇంటి పెద్ద మనిషి ఉన్నాడంటే మన మీద మినిమం నాలుగు నుంచి ఐదు మంది ఆధారపడి ఉంటారు. ఈ రోజులు ఏదైనా జరగాలని జరిగితే మూడు నాలుగు రోజులు వస్తారు, చుట్టాలు బంధువులు అంతా పరామర్శిస్తారు, వెళ్ళిపోతారు. మన ఉన్న పిల్లలు రోడ్ల మీదకి వచ్చేస్తారు. బాట మీద ఎవరు పట్టించుకోరు ఈ రోజుల్లో. ఒకప్పటి రోజులు కావు, ఒకప్పుడు ప్రేమలు ఉంటే కొద్దిగా చూస్తుంటే ఎవరు లేకుండా చూసి ఈ రోజు ఆ పరిస్థితులు ఏమీ లేవు, ఎవరు చూడడానికి. కాబట్టి ఖచ్చితంగా ఇంకో బ్రాండెడ్ హెల్మెట్ వాడాలి, హెల్మెట్ కింద క్లిప్ పెట్టాలి, ఇది కూడా బెటర్ చాలా మంది.